పెద్దయినా ఇక్కడ బసవరాజులు ఎక్కడో తెలుసా ముందు సరాసరి వెళ్ళి కుడివైపు తిరుగు అక్కడ బియ్యం పంపిణీ జరుగుతుంది ఇంకొంచెం ముందుకెళ్ళి వైఎస్ఆర్ మినరల్ వాటర్ ప్లాంట్ దాటి ఎడం వైపు తిరుగు అక్కడ వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ రైతు భరోసా కేంద్రం గ్రామ సచివాలయం ఇంగ్లీష్ మీడియం స్కూలు వస్తాయి అవి దాటి కుడివైపుకి తిరిగితే అక్కడే వాళ్ళ ఇల్లు హాయ్ మ్యాన్ బాగున్నావా ఇంత చిన్న ఊళ్ళో ఇన్ని గవర్నమెంట్ ఆశ్చర్యంగా ఉంది ఒక్క మా ఊరేంట్రా జగన్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అన్ని ఊర్లు ఇలానే మారిపోయాయి ఊరు మారింది ఇప్పుడు రాష్ట్రంలోని ప్రతి ఊరికి కావలసిన సౌకర్యాలన్నీ ఆ ఊళ్ళోనే ఉన్నాయి మా నమ్మకం నువ్వే జగన్